లక్ష్మణ్ గారు కూడా మనతో జాయిన్ అయిపోతారు. ఇప్పుడు ప్రస్తుతం ఒకసారి మనం సుధాకర్ శర్మ గారితో మాట్లాడదాం. సుధాకర్ శర్మ గారు, ఈరోజు ఈ నామకరణాలు అవసరమా? అవసరం ఉంటే మాత్రం దీనికి సంబ పద్ధతిలో ఈ ఈ పెట్టడం వల్ల మీరు ఎలా దీన్ని విశ్లేషిస్తారండి?
Thank you జమీల్జీ. ముఖ్యంగా నామకారణం అనేటువంటి ప్రత్యేక డిబేట్ ఏదైతే ఫోర్ సైడ్స్ టీవీ నిర్వహిస్తోందో దాని వెనుక ఉన్నటువంటి ఆంతర్యం ప్రతి ఒక్కరు కూడా టూ థౌజండ్ ఫోర్టీన్లో మనకు తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత ఒక పదేళ్ల కాలం ఒక పార్టీ ఈ రాష్ట్రాన్ని పరిపాలించింది. అక్కడ మనం ఎన్నో రకాలైనటువంటి మనం ఏదైతే ఆశలు ఆశయాలతో మనం ఈ తెలంగాణ రాష్ట్రాన్ని తెచ్చుకున్నామో అవి పరిపూర్ణం కాకపోవడం వల్ల కాంగ్రెస్ పార్టీకి పగ్గాలు అప్పగించాం. మరి అప్పగించినటువంటి బాధ్యతను కాంగ్రెస్ పార్టీ ఎంత సమర్థంగా ఎదుర్కొంటుంది, నిర్వహిస్తుంది అనేటువంటి విషయాన్ని మనం చూసే నేపథ్యంలో అనూహ్యంగా ఇంతకుముందు ఉన్నటువంటి తెలుగు యూనివర్సిటీకి పొట్టి శ్రీరాములు telugu university అని ఉండేది. దాని పేరు స్థానంలో సురవరం ప్రతాపరెడ్డి గారు, మహనీయుడే ఆయన, సాయుధ పోరాట వీరుడు మన జమీల్జీ చెప్పినట్టు, మరి ఇలాంటి మహనీయుని పేరును పెడదామనేటువంటి ఒక ప్రతిపాదన ఉంది. దాన్ని కూడా ఈరోజు చర్చించడం జరుగుతోంది. కానీ మనం ఈ నామకరణం నామకారణం ఈ రెండింటిని పక్కన పెడితే అసలు రాష్ట్రం ఏ నేపథ్యంలో ఉంది, రాష్ట్రంలో ఉన్నటువంటి కీలకమైన అంశాలు విద్య, వైద్యం, ఆర్థిక పరిస్థితి, అలాగే ప్రజా సమస్యలు మిన్నంటి ఉన్నాయి. మనకి ఈ మధ్య తెలిసింది ఉస్మానియా యూనివర్సిటీలో కూడా విద్యార్థుల డిన్నర్లో they found something very objectionable. ఒక అబ్జెక్షనబుల్ ఆబ్జెక్ట్ కూడా ఆ డిన్నర్లో వచ్చింది అని చెప్పారు. అలాగే ఇంతకు ముందు కూడా ఇలాంటి సంఘటనే ఒకటి వచ్చింది. మరి మన విద్యార్థులు, మన పిల్లలు, అక్కడ చదువుకునే విద్యార్థులు, నేటి తరాన్ని ఎవరైతే శాసించబోతున్నారో అటువంటి విద్యార్థులు అక్కడ అంత అవస్థలు పడుతున్నారు. వాటి మీద మనం దృష్టి పెట్టాలి. అలాగే వైద్యం విషయంలో కూడా ఫోర్ సైడ్స్ టీవీ గతంలో కూడా ఎన్నో సీరియల్గా ఒకటి చేశాం మనం కార్యక్రమాలు. ఎందువల్ల అంటే అక్కడ అవాంఛనీయమైనటువంటి ఈ పొజిషనింగ్ కానివ్వండి, ట్రాన్స్ఫర్స్ కానివ్వండి, పవర్ ట్రాన్స్ఫర్ ఇవన్నీ జరుగుతున్నాయి. కాబట్టి ఈ నేపథ్యంలో మనం ఈ నామకరణం ఎంతవరకు సమంజసం అనేది ప్రతి ఒక్కరు ఆలోచించాలి. సరే, నామకరణం కూడా ఒకటి ఉంది అని అనుకుంటే నిజంగా ప్రతి జాతికి కూడా, ప్రతి ప్రాంతానికి కూడా ఒక సెల్ఫ్ ఐడెంటిటీ అనేది ఉంటుంది. దాన్ని సెల్ఫ్ రెస్పెక్ట్తో ఎప్పుడూ అది ముడిపడి ఉంటుంది. తెలంగాణ రాష్ట్రం కళలకు కాణాచిగా మనం చెప్పుకోవచ్చు. అద్భుతమైనటువంటి ఒక సివిలైజేషన్. అసలు ఇక్కడ ఉన్నటువంటి వారి ఆప్యాయత, అనురాగం, అలాగే అమాయకత్వం మనం చూసినట్టయితే శతాబ్దాలుగా అణిచివేయబడుతున్నా కూడా మట్టిలో ఉన్నటువంటి మాణిక్యాల్లాగా ఈనాటికి ప్రకాశవంతమవుతూ వాళ్ళ యొక్క వెలుగుల్ని అందరికీ ప్రసరింపజేస్తున్నారు.
మౌనంగా ప్రతి ఒక్కటి సహించడమే తెలంగాణ జాతి యొక్క ప్రథమ లక్షణం. కానీ ఆ మౌనం కూడా కొన్ని సందర్భాల్లో ప్రశ్నార్థకమవుతోంది.
ఎస్
ఈనాడు మనం అందరూ కూడా ఆలోచించాలి, పేరు ఎవరిది అనేది ఒక ఇష్యూ అయితే అసలు ఇప్పుడు మార్చవచ్చా అనేది ఇంకో ఇష్యూ. వీటన్నిటిని కూడా మనం ఈ కార్యక్రమంలో ముందుకు తీసుకెళ్తూ మాట్లాడుతూ ఉందాం. ముఖ్యంగా మనం కనుక తీసుకుంటే ఇది సరి అయిన నేపథ్యమేనా అనేటువంటి ప్రశ్నకు ఇది అంత సమంజసమైనటువంటి సమయం కాదేమో అని మనకు అనిపిస్తుంది. ఎందుకంటే కొత్తగా పగ్గాలు పట్టినటువంటి కాంగ్రెస్ పార్టీ ఒక సంవత్సర కాలం పూర్తి చేసుకున్నది. మొదటి సంవత్సరం ఎవరు కూడా ఏ పార్టీని ఏమీ అడగలేం, ఎందుకో అది మనం అడిగేటువంటి నైతికత కూడా మనకు ఉండదు. అప్పుడే వాళ్ళు వచ్చారు కాబట్టి పవర్ చేంజ్, పవర్ షిఫ్ట్, అలాగే ట్రాన్సిషన్లో చాలా మార్పులు ఉంటాయి కాబట్టి వన్ ఇయర్ టైం అనేది it is allowable. మరి ఇప్పుడు అలవబుల్ పీరియడ్ అయిపోయింది కాబట్టి ఇప్పుడు ఫోకస్ వాళ్ళ వర్కింగ్ ఎఫిషియన్సీ మీద, పర్ఫార్మెన్స్ మీద, వాళ్ళ ప్రొడక్టివిటీ మీద, వాళ్ళ యొక్క ఎఫిషియంట్ బిహేవియర్ మీద, వాళ్లకు how intimately they are with people అనేటువంటి డిఫరెంట్ ఆస్పెక్ట్స్ ఆఫ్ మేనేజ్మెంట్ మీద ఫోకస్ పడింది. మరి ఈ తరుణంలో ఇటువంటి మార్పు తీసుకురావటం, నేమ్ చేంజ్ గురించి మాట్లాడటం అనేది నిజంగా కొన్ని సందేహాలకు కూడా తావిస్తోంది. Absolutely we all really recommend a kind of change, దాంట్లో అయితే డౌట్ లేదు. ఎందుకంటే జమీల్జీ చాలా చక్కగా చెప్పారు, మన కళాకేంద్రమైనటువంటి రవీంద్ర భారతిని ఎప్పుడైతే మనం చూస్తామో మన మనస్సంతా కూడా మహనీయుడైనటువంటి మన కాళోజీ గారిని, అలాగే ఈ మట్టిపై జన్మించినటువంటి దాశరథి గారిని, అలాగే ఇక్కడ ఉన్నటువంటి మహనీయుల్ని ఎందరినో కూడా మనకు గుర్తు తెస్తుంది. వారి పేరుతో అనుసంధానమైనటువంటి కళాక్షేత్రంగా ఆ ప్రాంతం ఉండాలి అని తెలంగాణ ప్రజల యొక్క ప్రగాఢ వాంఛ. ఇప్పుడు ప్రస్తుతం మనం చూస్తున్నాం తెలుగు యూనివర్సిటీ అనేది నిజంగా చెప్పాలి అంటే తెలుగు వెలుగుల్ని సర్వత్రా ప్రసరింపజేసేందుకు కంకణం కట్టుకున్నటువంటి ఒక సంస్థ తెలుగు విశ్వవిద్యాలయం. మరి అటువంటి విశ్వవిద్యాలయానికి నామకరణం చేయటం అంటే ఆషామాషి కాదు. ఎన్నో రకాలైనటువంటి ప్రణాళికలు, ఆలోచనలు అన్నీ తీసుకొని తెలంగాణలో ఉన్నటువంటి southern Telangana, northern Telangana, central Telangana ఈ మూడు ప్రాంతాలకు సరి అయినటువంటి ఒక జస్టిస్ జరిగేటువంటి నేపథ్యంలో ఒక పేరు తీసుకొని రావాలి. అలాగే ఇప్పుడు కనుక మనం చూస్తే గోల్కొండ పత్రిక వ్యవస్థాపకులుగా సురవరం ప్రతాపరెడ్డి గారు ఒక గణనీయమైనటువంటి సేవ చేశారు. సాహిత్య కొత్త ఒరవడితో వారు ఆ కాలంలో అప్పుడున్నటువంటి విపత్కర పరిస్థితులను కూడా ఎదుర్కొంటూ ఒక పత్రికను ఏర్పాటు చేయటమే గాక తెలంగాణలో కూడా కవులు ఉన్నారా, సాహిత్యవేత్తలు ఉన్నారా అనేటువంటి ప్రశ్నను వారు చాలా డీప్గా తీసుకున్నారు.
Right sir,
ఎందువల్ల అంటే తెలంగాణ గడ్డ నిజంగా ఇది అద్భుతమైనటువంటి నా తెలంగాణ కోటి రతనాల వీణ అని అనిపించుకున్నటువంటి తెలంగాణ ప్రాంతం. ఇక్కడ సాహిత్యానికి కానీ, సంగీతానికి కానీ, కళలకు కానీ ఎక్కడా కొరత లేదండి. శిల్పాలకు కానీ, ఖనిజ సమృద్ధికి కానీ, ప్రజా చైతన్యానికి కానీ, పోరాటానికి కానీ ఎక్కడా కూడా కొదవలేనటువంటి ప్రాంతం. కాబట్టి ఈ ప్రాంతానికి ఇప్పుడు ప్రస్తుతం ప్రభుత్వం సూచిస్తున్నటువంటి పేరు కూడా అద్భుతమైంది. మరి వేచి చూద్దాం, మరి అది ఎటువంటి మార్పును, ఎటువంటి పరిణామాన్ని ఆహ్వానిస్తుంది.
right, okay, right. Thank you very much Sudhakar Sharma గారు. ప్రస్తుతం.